మా చిన్నోడు రోజు నాతో ఇలానే పడుకుంటాడు, చాలా ముద్దుగా ఉన్నాడు కదా.
చిన్న హాయ్ చెప్పు, హాయ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ సాగర్.
హాయ్. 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 యూట్యూబ్ ఎందుకు?
మా పెద్దోడు చెనక్కాయలు చెనక్కాయలు ఉడకబెట్టే మామ అన్నాడు అనేసి మా అమ్మ చెనక్కాయలు ఉడకబెట్టేశారనమాట. ఇంకోండి ఉడకబెట్టిన చెనక్కాయలు ఇప్పుడు తింటారనమాట సాయంత్రం. దగ్గర నిలబడట్లేదు అనేసి మా అమ్మగారు నేను గంటలు తనుకున్నాను అనేసి గట్టిగా తిట్టారనమాట. చాలా గట్టిగా. మనోళ్ళంటే అంత ఇష్టం మరి.
నవ్వమననా? నవ్వురా. ఏం నవ్వవు? యూట్యూబ్ బ్యానర్ పెట్టాలిరా, యూట్యూబ్ బ్యానర్ పెట్టాలి. నవ్వు.
ఇది ఆడుకుంటాం.
ఆ?
ఆడుకుంటాం ఇది.
నువ్వు నవ్వురా పెద్దోడా. ఈ ఏంట్రా ఈ? అది నవ్వడమరా? సరే పోనీ అలాగే బ్యానర్ పెడతాను, అలాగే నవ్వండి, ఓకేనా? నీళ్ళు తేల్చేస్తాను.
మా చిన్నోడు పెద్దోడు నవ్వమంటే నవ్వలేదని వాళ్ళు ఈ అంటారన్నారు అనేసి నేను అలానే బ్యానర్కి ఫోటో తీసేసాను అనమాట. అలా తిక్క తీయించాను.
Love you.
Love you too.
ఏం చేస్తున్నావురా? నోట్లో ఏనెట్టుకున్నాడు మీ మామ, నోట్లో ఏనెట్టుకున్నాడు. చిన్న నువ్వు గుడ్ బాయా, అన్న గుడ్ బాయా? చిన్నడే గుడ్ బాయ్. నువ్వేనా? ఇద్దరు గుడ్. తేమ్మ ఒకసారి.
అద్దే.
ఇంకా
చేశానా?
చెయ్యరా.
ఏది?
నేను కట్ చేసుకుంటున్నాను. మా చిన్నోడు పెద్దోడు నాకు వర్కింగ్ అనమాట. పైప్తో వాటర్ కొడుతున్నాం. మా పెద్దోడు గుడ్ బాయ్, ఎంత బాగా పడుతుంది.
నేను ఫాస్ట్గా తింటున్నట్టు ఎడిట్ చేయక్కర్లేదు, ఆడే ఫాస్ట్గా తినేస్తున్నాడు మా పెద్దోడైతే.
నువ్వు ఎన్నో సేపు చాలా తీసావురా.
ఇన్ని తినగలమా మనమని స్టార్టింగ్ నుంచి అన్నాడు, ఆడే మొత్తం తినేసాడు ఆఖరికి.
ఏరా ఎవడో ఒకటి దీని దగ్గర వచ్చి పడుకోండి, ఒకటి బెడ్ మీద పడుకోండి.
మరి చిన్నడా చిన్నడా నువ్వు నా దగ్గరికి వచ్చి రా.
చిన్న నువ్వు మామ దగ్గర బజ్జుడుకో,
రా వచ్చే ఆడే అక్కడ పడుకో.
మామ దగ్గర బజ్జుడుకో, నీ వీపీ చల్లగా వస్తుంది, బాగుంటుంది బజ్జు.
వచ్చి చాలా పోతుందిరా. వేట ఎందుకు వేడి వేడి పడతాయి.
అది కాలు అస్సలు తగలదు.
ఇక్కడ పడుకో.
అలాగే అలాగే.
గుడ్ బాయ్ రా, నువ్వు చెప్పిన మాట ఎంత చిన్నవాడు దండపోతున్నా కొన్నారు వీళ్ళిద్దరికి దండ పెడతాము తెలదు.
లైట్ వేసి ఉంచారు
ఇదిగో ఉన్నది కదా.
అమ్మా, లైట్ ఏం వేసి ఉంచినారు?
దానికి వచ్చింది డబ్బు. అదే అదే అంతేనే.
యూట్యూబ్ చెయ్యో చేయవా యూట్యూబ్? ఏమి ఏం చెయ్యవు? డబ్బులు ఇవ్వట్లేదనా?
చిన్నప్పుడు నీళ్ళు వచ్చి అదే అలవాటు అయిపోయింది. చదువు సామాన్ సంగతి చేస్తే చదువులోనే ఉంది. మిషన్ పిల్ల అలవాటు లేదు.
మా అమ్మ తిట్టిందా?
ఇక్కడ ఉండదు.
పంపిస్తాను. ఎప్పుడు ఉండాల్సిన ఫ్రీడమ్ అప్పుడు ఉండాలి. పిల్లలకి చదువు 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 అని బుర్ర తినేస్తే మైండ్ పోతాయి.
యూట్యూబ్ చేద్దాంలే, సరేనా?
వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయాలి, అంతే.
సరేనా చిన్న?
బుర్ర స్ట్రెస్ ఎక్కువ పెట్టకూడదు అమ్మ చదువు.
చిన్న, ఆ అమ్మాయికి నువ్వంటే అంత ఇష్టమా? చిన్న, ఆ అమ్మాయికి నువ్వంటే అంత ఇష్టమా?
ఎవరి పిల్లలు అవని మనకి ఇష్టమైతే చెయ్యమని.
చెప్పు. ఇష్టమేంటండి ప్రాణమును.
బీరువమ్మ కూకోయా కూర్చున్నానా ఏంటే బీరువమ్మ కూకోనే.
ఈ బింది సాగర్ ఎక్కడున్నది?
ఏంటే?
బిందు సాగర్ దేనికి పెట్టాడు?
నేనే నేనే
నీదేదో?
నేనే.
ఫోటోలు చేస్తాను, ఫోటోలు.
Love you.
Love you too. Sai Premi, love you. మేము ఊరెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.